ఈరోజు ఈ కార్యక్రమం మన జిల్లాలో మొదలు పెట్టబోతున్నందుకు నేను వందే మాతరం ఫౌండేషన్ రవీందర్ గారిని ముందుగా అభినందిస్తున్నాను. అయితే దీనికి కర్త కర్మ క్రియ అంతా మన గౌరవ ఎమ్మెల్యే గారే. మనందరికీ కూడా తెలుసు, మనకి ముఖ్యంగా మహబూబ్ నగర్ నియోజకవర్గంలో విద్య అభివృద్ధి కోసం ఏమి చేయాలో అన్నీ కూడా ఆలోచించి ఆలోచించి కొత్త కొత్త ఐడియాలు తీసుకొని వచ్చి చాలా తపన పడుతున్నారు మన ఎమ్మెల్యే గారు. అయితే మన మహబూబ్ నగర్ పట్టణం ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయడం కోసం మనకి చాలా ప్రతిష్టాత్మకమైన సంస్థలు మన మహబూబ్ నగర్కి రావడం, మన ట్రిపుల్ IT కానివ్వండి, లేకపోతే మన ఇంజనీరింగ్ కాలేజెస్ కానివ్వండి, పాలమూరులో లా కాలేజ్ కానివ్వండి, తర్వాత కొత్తగా మనకి రెసిడెన్షియల్ స్కూల్స్ వస్తాయి, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కానివ్వండి, నవోదయ కానివ్వండి, అన్నీ కూడా ఏదైనా కానీ మనకి మన జిల్లా ఎడ్యుకేషన్లో అగ్రగామిగా ఉండాలి అంటే ప్రతి దాంట్లో కూడా మహబూబ్ నగర్ ఫస్ట్ ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఈ మహబూబ్ నగర్ ఫస్ట్ పేరుతో ఒక నవరత్నాలు అనే ప్రోగ్రామ్స్ పెట్టుకొని వాటి కోసం కృషి చేస్తూ ఆ నవరత్నాలలో కూడా ఫస్ట్ విద్యాభివృద్ధి, ఫస్ట్ ఎడ్యుకేషన్ అని ముందుకు వెళ్తున్నారు. దానికి వారికి నాకు నా తరపున, జిల్లా ప్రజలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాకపోతే కింది ఫస్ట్ క్లాస్ ప్రైమరీ స్కూల్ నుంచి కూడా మనం ఆ ఫౌండేషన్ గట్టిగా వేసుకుంటూ పోతూ ఉంటేనే 10వ తరగతికి వచ్చేటప్పటికి వారు పూర్తి స్థాయిలో ఆ 10వ తరగతిలో ఉన్న సిలబస్ని అర్థం చేసుకోవడం, కాన్సెప్ట్స్ని అర్థం చేసుకోవడం అవన్నీ చేయగలుగుతారు. 10వ తరగతికి వచ్చాక కూడా ఇంకా భాషతో కష్టాలు పడుతుంటే, ఇంకా చదవడం, రాయడం, బేసిక్ అరిథమెటిక్స్తో కష్టాలు పడుతూ ఉంటే 10వ తరగతిలో ఉండే కాన్సెప్ట్స్ కానీ అవి ఎలాగ అర్థమవుతాయి? కాబట్టి మనం ఫౌండేషన్ నుంచి కూడా చాలా వాళ్ళని తయారు చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఉంది.
జిల్లాగా గతంలో పేరు పొందిన మహబూబ్ నగర్ జిల్లాను విద్యారంగంలో ఉన్నతంగా నిలపాలని, తెలంగాణలోకెల్లా మహబూబ్ నగర్ నెంబర్ 1గా విద్యలో ఉండాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలను మేము చేస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా మహబూబ్ నగర్ ఫస్ట్ మరియు వందే మాతరం ఫౌండేషన్ సంయుక్తంగా ఈరోజు మా మహబూబ్నగర్ నియోజకవర్గంలోని 43 ప్రభుత్వ పాఠశాలల్లో 100% 10th class results రావాలని, అలాగే 8th, 9th, 10thకు సంబంధించిన విద్యార్థులకు ఫౌండేషన్ చాలా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని మేము ఈరోజు మొదలుపెట్టుకున్నాం. మొదటి విడతగా 26 స్కూళ్ళను ఎంపిక చేసుకొని ప్రతి స్కూల్లో కూడా ఒక వాలంటీర్ని ఏర్పాటు చేసుకొని ఆ ప్రధానోపాధ్యాయుని కూడా పిలుచుకొని పిల్లలకు రేపు ఈ రాబోయే సంవత్సర కాలంలో ఎటువంటి విద్యను అందించాలా, వాళ్ళు రేపు ఎగ్జామ్ను ఎట్లా ఫేస్ చేయాలా, భవిష్యత్తులో వాళ్ళు ఏం కావాలని కోరుకుంటున్నారో దానికి సంబంధించిన విషయ పరిజ్ఞానాన్ని ఈ 1 ఇయర్ కూడా వాళ్లకు నేర్పించాలని చెప్పి వాళ్ళని సరైన దారిలో పెట్టాలని చెప్పి ఒక పెద్ద కార్యక్రమాన్ని తీసుకున్నాం. దానికి ఈరోజు 26 స్కూళ్ళ హెడ్ మాస్టర్సు, 26 మంది వాలంటీర్సు, అలాగే డిఈఓ గారు, మిగతా విద్యాధికారులు, అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఉండి ఈ కార్యక్రమాన్ని టేకాఫ్ చేసుకోవడం జరిగింది. గత 2 సంవత్సరాల్లో 54% ఉన్న శాతాన్ని మేము వచ్చిన తర్వాత 85%, తర్వాత 91% వరకు తీసుకొని పోయినాం. వచ్చే సంవత్సరం 100కి 100% రిజల్ట్ రావాలి అని చెప్పి దానికి ఎలాగా టీచింగ్ మెథడాలజీ ఏముండాలి, పిల్లలకి ఏం సౌకర్యాలు కల్పించాలి, డిజిటల్ బోర్డులో ఎటువంటి కంటెంట్ ఇవ్వాలా, మిగతా రకమైన ఎడ్యుకేషన్ టూల్స్ పిల్లలకి ఏమి ఇవ్వాలి, వీటన్నిటి మీద కూడా అధ్యయనం చేసి పిల్లలకి ఇస్తూ ఉన్నాం. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా 100% శతశాతం అనే ఒక కార్యక్రమం ద్వారా అచీవ్ చేస్తాం. పర్సంటేజే కాదు, పిల్లలకు కూడా ఒక సైంటిఫిక్ టెంపర్ ఉండేటట్టుగా రేపు రాబోయే రోజుల్లో వాళ్లకు ఒక గోల్ ఏర్పరిచేటట్టుగా వాళ్ళను ప్రేరేపించి దానికి పనిచేసే విధంగా టీచర్లను కానీ, హెడ్ మాస్టర్స్లను కానీ, వాలంటీర్స్ని కానీ ఆ రకంగా పిల్లలకు మోటివేట్ చేయాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి మహబూబ్ నగర్ ఒక ఎడ్యుకేషనల్ హబ్గా మారుతూ ఉంది. ట్రిపుల్ IT ఇక్కడ నిర్మాణం కొనసాగుతూ ఉంది. ఒక engineering college, polytechnic college, law college, అలాగే ఇప్పుడు private engineering college, training centres ఇవన్నీ కూడా మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్, మహబూబ్నగర్ కేంద్రంగా వస్తూ ఉన్నాయి. కొన్ని వేల మంది పిల్లలకు దారి చూపే విధంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. మన మహబూబ్ నగర్లో సరస్వతీ పుత్రుల నిలయం ఇది. పిల్లలను కరెక్ట్గా సాన పెడితే అద్భుతమైన ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, సైంటిస్టులుగా, లాయర్లుగా, చార్ట్ అకౌంటెంట్లుగా మన పిల్లలు ఖచ్చితంగా రాణిస్తారన్న నమ్మకంతో వాళ్ళ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నాం. వచ్చిన ప్రతి విద్యార్థి 10th, ముఖ్యంగా 10th class, 9th class చదివే విద్యార్థులకు వాలంటీర్స్ రోజు వాళ్ళ వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతాడు. స్కూల్లో టీచర్ చెప్పేది వాళ్ళకి అర్థమవుతుందా, ఏ ఏ సబ్జెక్టులు అర్థం అవ్వట్లేదు, ఏ సబ్జెక్టులను బాగా ఆకలింపు చేసుకుంటా ఉన్నాడు, ఎక్కడ వెనకబడతా ఉన్నాడు, హోంవర్క్ సరిగా చేస్తున్నాడా లేదా, వాళ్ళకి ఏమైనా ఇబ్బందిగా ఉందా, ఇంట్లో ఏమైనా ఇబ్బందిగా ఉందా, లేకుంటే క్లాస్ రూమ్లో ఏమైనా ఇబ్బందిగా ఉందా, ఇవన్నీ కూడా డే టు డే మానిటర్ చేసి వాళ్ళలో ఉన్న భయాలను, అపోహలను తొలగొట్టే పని ఆ వాలంటీర్ చేస్తాడు. ఒక బ్రదర్ సిస్టర్ రిలేషన్షిప్ లేదా ఒక బ్రదర్ బ్రదర్ రిలేషన్షిప్ ఆ వాలంటీర్లు పిల్లలతో ఏర్పాటు చేసుకుంటారు. తల్లిదండ్రులకు, టీచర్లకు కూడా చెప్పని ఏమైనా సమస్య వచ్చినా దాన్ని ఎట్లా పరిష్కారం చేయాలి అనేది ఈ వాలంటీర్లకు మేము ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ వాలంటీర్లు మానిటర్ చేస్తూ ఉంటారు. పిల్లవాడికి ఏ సబ్జెక్టుల మీద అవగాహన వచ్చింది, జీవితంలో ఏం కాదలుచుకున్నాడు, దానికోసం ఏం చేయాలా, లేదు టీచర్తో స్టూడెంట్కి ఏదైనా గ్యాప్ ఉందా, ఆ గ్యాప్ను ఎట్లా పూడ్చాలా, లేదు ఎక్స్ట్రా అవర్స్లో ఏమైనా ట్యూషన్ వాళ్ళకి చెప్పాలా, లేకుంటే టీచర్ ఎక్స్ట్రా అవర్స్లో ఆ విద్యార్థి మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాలన్నా, ఇవన్నీ కూడా వాలంటీర్ దగ్గరుండి స్టూడెంట్ టు స్టూడెంట్ రిలేషన్ ఏర్పాటు చేసుకొని చేస్తాడు.